జగన్ ప్రభుత్వానికి షాక్ ఇచ్చినటువంటి బెజవాడ న్యాయవాదులు Andhra Pradesh Land Titling Act two thousand twenty two యాక్ట్ను రద్దు చేయమని కోరుతూ ఇంచుమించుగా ఇరవై ఎనిమిది రోజుల పైచిలుకు ఉధృతమైనటువంటి ఉద్యమం చేస్తూ ఉన్నారు. కోర్టులను బాయ్కాట్ చేస్తూ ఉండడం జరిగింది. ఇంచుమించుగా ఇరవై ఆరు జిల్లాలతో కూడిన యాభై వేల మంది పైచిలుకు న్యాయవాదులు కోర్టులను బహిష్కరించి ఉద్యమం వైపు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నిన్న విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగి ఒక్కరోజు కాకమునిపే విజయవాడ న్యాయవాదులు పెద్ద ఎత్తున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి స్థలంలోకి వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెమో ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్యమంత్రికి బుద్ధి మార్చమని, ఈ ముఖ్యమంత్రికి ఈ చట్టాన్ని రద్దు చేయమని, ఇది ప్రజలకు ఉపయోగపడే చట్టం కాదని, ఇది వైట్ మాఫియా కాలాన్ని మోసే విధంగా ఉందని, ఆంధ్రప్రదేశ్లో భూ యజమానులకి ఇది భూ భక్షక చట్టమని, దోపిడీదారులకి భూ దోపిడీదారులకి రక్షక కవచంగా ఉంటుందని, ఈ ఈ చట్టాన్ని రద్దు చేయమని సిటీ సివిల్ కోర్టుకి కోర్టుకి విచారణ పరిధి లేకుండా ఉండటం రాజ్యాంగ ఉల్లంఘనని, ఇది గత సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పులకు విరుద్ధంగా ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగిన వెంటనే మొదట విజ్ఞాపన పత్రము బెజవాడ బార్ అసోసియేషన్ ద్వారా పెద్ద ఎత్తున న్యాయవాదులు విగ్రహం దగ్గర చేరి డాక్టర్ బిఆర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బెజవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుందరం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున న్యాయవాదులు అక్కడికి వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెమో ఇవ్వటము, విగ్రహానికి భగవంతుడికి సమానమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి A P the Andhra Pradesh Land Titling Act ఈ యాక్ట్ను రద్దు పరచవలసిందిగా, ఈ యాక్ట్ చట్ట వ్యతిరేకమని, ఈ యాక్ట్ రాజ్యాంగ వ్యతిరేకమని, ఈ యాక్ట్ భారత భారత రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుందని చెప్పి తద్వారా ఆంధ్రప్రదేశ్లో భూ దోపిడీకి ఈ టైటిలింగ్ యాక్ట్ అనేది ఉపయోగపడుతుందని, ప్రజలకు ఉపయోగపడేదిగా లేదని చెప్పి పెద్ద ఎత్తున చేయటం జరిగింది.
నమస్కారాలు. Ninety two December I think twenty six twenty సెవెన్లో నేను బార్ అసోసియేషన్ సభ్యుడిగా అయ్యాను. కుటుంబ పరంగా మూడు తరాలు మా ఇంట్లో ప్రాక్టీషనర్స్ ఉన్నారు. అమలాపురంలో గిడుగు ఫ్యామిలీ అంటే మా ఇంట్లో ఆల్మోస్ట్ మూడు తరాల third three generation advocates ఉన్నారు.
అంతేకాక ఈరోజు విజయవాడ ప్రాంగణానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ party chief రుద్రరాజు గారు విచ్చేయడం జరిగింది, సంఘీభావం ఇవ్వడం జరిగింది.
ప్రాక్టీస్ చేస్తూ పాలిటిక్స్లో ఉండాలనేది నా లైఫ్ అంబిషన్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ యావత్తు సభ్యులు కూడా ఈరోజు బెజవాడ బార్ అసోసియేషన్ రావడం జరిగింది, సంఘీభావం ప్రకటించడం జరిగింది.
దానికోసమే దీంట్లో వచ్చా. మా బ్రదర్ అమెరికా వచ్చే చదువుకో, నేను చాలా ఆర్థికంగా బాగా, నాకు ఒక ప్యాషన్ పాలిటిక్స్లో ఉండాలని.
మేము ప్రజల పక్షాన ఉంటామని, న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతు పలుకుతున్నామని, సంఘీభావం ప్రకటిస్తున్నామని, ఈ చట్టం ఒక దుర్మార్గమైనదని, ఈ చట్టం ఒక హేయమైందని, ఈ చట్టం అనేది దోపిడీదారులకు స్వర్గధామంగా ఉంటుందని, ఈ చట్టం ప్రజలకు ఉపయోగపడదని, ఇది ఈ
సో ఫ్రీడమ్ మూమెంట్ నుంచి కూడా దీనికి చాలా రెస్పెక్ట్ ఉన్నటువంటి ప్రొఫెషన్గా నేను భావించాను. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి అనేక మందిని మనం రీచ్ అవ్వగలిగి సర్వీస్ చేయగలిగేటువంటి ప్రొఫెషన్గా దీన్ని నేను భావించి చాలా తక్కువ రోజులే నా.
ఈ ఊళ్ళో జరుగుతున్న దౌష్ట్యానికి వ్యతిరేకంగా, ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బార్ అసోసియేషన్ పార్టీతో నిమిత్తం లేకుండా వంగవీటి మోహన్ గారు సహకరించిన అనేక విషయాల్లో మరి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడింది.
చట్టాన్ని ఉపయోగించి కోర్టులకు జ్యూరిస్డిక్షన్ లేకుండా ఆంధ్రప్రదేశ్లో దోపిడీ, భూ దోపిడీకి ఈ చట్టం ఉపయోగపడుతుందని, తద్వారా పేద ప్రజలకు ఉన్నటువంటి కొన్ని పోరంబోకు భూములు కానివ్వండి, డీపట్టాల భూములు కానివ్వండి, చుక్కల భూములు కానివ్వండి, ఇప్పటికే కొన్ని పుస్తకాలలో నమోదు కానటువంటి వాటిని వాళ్ళ పేర్లు రాసుకోవటం ద్వారా రాజకీయ పార్టీ ముసుగులో ప్రజల యొక్క భూములను పందేరం చేయటం, ప్రజల యొక్క భూములకి దోపిడీ చట్ట చట్టానికి the Andhra Pradesh Land Titling Act two thousand twenty two ఉపయోగపడుతుందని చెప్పి న్యాయవాదులు ప్రజల తరపున ఇంచుమించుగా ముప్పై రోజులుగా కోర్టులను బహిష్కరించి ఆందోళన చేస్తున్న మొద్దు ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం పట్టించుకోకపోవటం చాలా బాధాకరం.
అలాంటి కాంగ్రెస్ పార్టీ నే మా మా రుద్రరాజు గారు ఇప్పుడు దాదాపుగా వన్ ఇయర్ కరెక్ట్గా పోయిన సంవత్సరం తొమ్మిదో తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. పద్నాలుగో తారీఖున బార్ అసోసియేషన్కి వచ్చారు. తర్వాత బార్ అసోసియేషన్ మెంబర్ అయ్యారు. మళ్ళీ తర్వాత సిడబ్ల్యూసీ మెంబర్ అయిన తర్వాత కరెక్ట్ ఐదు రోజులకు మళ్ళీ ఇక్కడికి వచ్చారు. సో చాలా బార్ అసోసియేషన్ సెక్రటరీగా ఉండి చాలా ఉన్నత సిడబ్ల్యూసీ అంటే మీ అందరికీ తెలుసు. కేవలం ఇప్పుడు దేశంలో ఉండే కాంగ్రెస్ పార్టీని ఒక ఇరవై ఐదు మంది మాత్రమే నిర్వహిస్తారు. అందులో Rudraraju గారు ఉండటం చాలా గర్వకారణం మా అందరికీ. రుద్రరాజు గారితో పనిచేసినంతకాలం మేము గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు రంగగారితో ఉన్నప్పుడు ఒక సైనికుల్లా పనిచేసాం. ఆ తర్వాత ఉపేంద్ర గారు జైలుకి వెళ్ళినప్పుడు కేవలం కార్యకర్తగానే, ఒక స్టాఫ్ కార్యకర్తగానే పనిచేసాం.
ఇప్పటికీ ఇంచుమించుగా ఇరవై ఆరు రాష్ట్రాలతో కూడినటువంటి యాభై వేల పైచిలుకు న్యాయవాదులు కోర్టులను బహిష్కరించి, విధులను బహిష్కరించి ప్రజల కోసం వృత్తిని పక్కన పెట్టి ఈరోజు ఉద్యమం చేస్తున్న ప్రభుత్వానికి కనీసం దున్నపోతుపై
కానీ ఈ టైంలో మేము బానిసగా పనిచేసాం. దాదాపుగా ఆయనకి ప్రతిరోజు కాంగ్రెస్ అసలు కోర్టుకు చాలా తక్కువ వచ్చారు కాంగ్రెస్ అక్కడికి వచ్చి రావడం. అలా మమ్మల్ని ప్రస్తుతం ఆయన బానిస నుంచి రిలీజ్ చేసినందుకు మరోసారి ఆయన ధన్యవాదాలు చేసుకుంటాను. జై.
Thank you Suryanarayana గారు, మీరు మీ అనుభవం చెప్పారు.
నీరు పడిన చంద్రంలాగా ఉందని, కనీసం ప్రభుత్వం మొండి వైఖరిని వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
అదేవిధంగా ఇప్పుడు మా మరి సీనియర్ సభ్యులు నరహరిశెట్టి నరసింహరావు గారిని కూడా ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందుకని ఆంధ్రప్రదేశ్లో ఏదైతే రాజ్యాంగ రాజ్యాంగ సృష్టికర్తగా మనం భావిస్తున్నామో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగి పట్టుమని ఇరవై నాలుగు గంటలకు కూడా కాకమునిపే బెజవాడ న్యాయవాదులు ఒక తెగింపు నిర్ణయం తీసుకొని ఊరేగింపుగా వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారికి వినపత్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది, మెమో ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఫస్ట్ టైం విగ్రహం అనేది ఇంచుమించుగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ఈ విగ్రహానికి
గౌరవ సభ్యులకు
విగ్రహావిష్కరణ జరిగి ఇరవై నాలుగు గంటలకు వెళ్ళకముందే ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చినటువంటి దుర్మార్గమైన చట్టాన్ని రద్దు కోరుతూ ఈరోజు విజయవాడ న్యాయవాదులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బందర్ రోడ్లో ఉన్నటువంటి స్వతంత్ర మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్
విజ్ఞప్తి, మరి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోరుతూ గత ముప్పై రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేయటం మన బార్ అసోసియేషను సర్వసభ్య సమావేశ
అనేక రూపాల్లో మనం ఈ ఉద్యమం నడిపిస్తున్నాము.
విగ్రహావిష్కరణ జరిగి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మహనీయుడి దగ్గరికి వెళ్ళిందంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత ఏంటో తెలుస్తూ ఉంది.
ఈ బెజవాడ బార్ అసోసియేషన్కు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, ఒకప్పుడు
నాకు తెలిసి భవిష్యత్తులో డ్వాక్రా మహిళలు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి తమ గోడును వెలబుచ్చుకునే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఈ బార్ సభ్యులే ఉంటూ మా నడమర్శెట్టి నర- ఇంకొక గొప్ప ఆధిక్యత ఏంటంటే, మన బెజవాడ బార్ అసోసియేషన్ సభ్యులే ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఉంటూ గుడి రుద్రరాజు గారు, వారు కూడా మన సభ్యులు, మన శాశ్వత సభ్యులు.
ఈ చట్టం అనేది ఏ విధంగా చూసినా ఈ చట్టం అనేది చాలా దుర్మార్గమైనది. కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం ద్వారా రాజ్యాంగబద్ధమైనటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ హక్కులను హరించడం తప్ప మరొక్కటి లేదు. ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకోవటం ద్వారా ఇంచుమించుగా వేల ఎకరాలు, లక్షల ఎకరాలు మిగులు భూమిని కొల్లగొట్టే అవకాశం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నమ్ముతూ ఉన్నారు.
మన బార్ అసోసియేషన్కి ఎంత చరిత్ర ఉందో, ఒకప్పుడు మా నరసింహరావు గారిని చూస్తే, ఒకప్పుడు మా నడమర్శెట్టి నరసింహరావు గారిని చూస్తే ఆ రోజున ఆయన
ఈ చట్టం ద్వారా ప్రజలకు ఏదైతే భూ యాజమాన్యపు హక్కు హరించే విధంగా ఉందని చెప్పి ప్రజలు తీవ్రంగా ఆందోళన చేస్తున్నప్పటికీ ఈ మొద్దు ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వం ముందుగా వెళ్ళటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా విగ్రహావిష్కరణ జరిగి ఇరవై నాలుగు గంటలు కాకముందే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి విజయవాడలో ఉన్నటువంటి న్యాయవాదులు పెద్ద ఎత్తున వెళ్ళి విన వినతి పత్రం ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కనువిప్పు కావాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.
మరి మన బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు ఎటువంటి పదవులు అలంకరించారనేది ఒక్కసారి మీ దృష్టికి తేవాల్సిన బాధ్యత ఉంది నా మీద. ఎందుకంటే
పువ్వాడ వెంకటేశ్వర్లు, న్యాయవాది, విజయవాడ.
మాజీ అధ్యక్షులు మరి గురునాథం గారు ఈ బార్ అసోసియేషన్ ఎక్స్ ప్రెసిడెంట్ గా చేశారు. పట్టుదలతో అంచెలంచెలుగా పార్టీని.